గోచార గురుడు మే రెండు రెండు వేల ఇరవై నాలుగున మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అక్టోబర్ పదిన వక్రగతిలోకి వెళ్లి ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఐదున వక్రం చాలిస్తాడు. ఆ తర్వాత మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదున మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. గురుగ్రహం అనే దాన్ని జ్యోతిష శాస్త్రంలో దైవంగా అభివర్ణించారు. వృషభ రాశి కుటుంబ రాశి, పైగా శుభరాశి.
ఎవరి జాతక చక్రంలో అయినా లగ్నం నుంచి రెండవ స్థానం కుటుంబ స్థానం. ఎవరికైనా వివాహం అయితే కుటుంబం వస్తుంది. అంటే కుటుంబంతో పాటు రెండవ స్థానం అనేది నగలు, బ్యాంకు బాలన్స్ లాంటి చరాస్తులు, వాక్కు, ముఖ వర్చస్సు, బాల్యం లాంటి పలు విషయాల గురించి తెలియచేస్తుంది.
భచక్రంలో వృషభం రెండవ రాశి. లగ్నం నుంచి రెండవ స్థానం చెప్పే విషయాలన్నీ రెండవ రాశిలో కూడా ప్రతిఫలిస్తాయి. ఈ నిబంధనను మీరు మిగతా రాశులకు కూడా వర్తింపచేయవచ్చు.
అంటే మూడవ స్థానం చెప్పే విషయాలు మూడవ రాశిలో, నాల్గవ స్థానం చెప్పే విషయాలు నాల్గవ రాశిలో కూడా ఉంటాయి. ఇది గుర్తుంచుకోండి.
వృషభ రాశి వివాహం గురించి చెప్తుంది కాబట్టి గురుగ్రహం ఆ రాశిలోకి వచ్చినప్పుడు చాలామందికి వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అత్యంత శుభగ్రహం గురుడు. అంతేకాకుండా ఆడపిల్లల విషయంలో గురుడు భర్తకు కారకుడు.
కాబట్టి వృషభంలో గురుగ్రహ సంచారం ఉన్నప్పుడు అది వృషభాన్ని ప్రభావితం చేస్తుంది. అంతేకాకుండా ఐదవ దృష్టి ద్వారా కన్యా రాశిని, ఏడవ దృష్టి ద్వారా వృశ్చిక రాశిని, తొమ్మిదవ దృష్టి ద్వారా మకర రాశిని కూడా ప్రభావితం చేస్తాడు.
ఈ ప్రభావం వల్ల ఎవరికి వివాహం జరిగే అవకాశం ఉందో ఈ వీడియోలో మనం చూద్దాం.
జాతక చక్రంలో మీది వృషభ లగ్నమై ఉంటే గురు ప్రభావం మీ లగ్నం మీద, మీ ఐదు, ఏడు, తొమ్మిది స్థానాల మీద పడుతుంది. కనుక మీ ఏడవ స్థానం బలంగా ఉంటే మే రెండు రెండు వేల ఇరవై ఐదు లోపు మీకు వివాహమయ్యే అవకాశముంది.
జాతక చక్రంలో మీది కన్యా లగ్నం అయి ఉండి మీ ఏడవ స్థానాధిపతి అయిన గురుడు మీ జాతక చక్రంలో వృషభ, కన్యా, వృశ్చిక, మకర రాశుల్లో ఎక్కడైనా ఉంటే, అంటే లగ్నంలో కాని మూడవ లేదా ఐదవ లేదా తొమ్మిదవ స్థానంలో ఉన్నట్లయితే అప్పుడు కూడా మే రెండు రెండు వేల ఇరవై ఐదు లోపు మీకు వివాహమయ్యే అవకాశం ఉంది.
అమ్మాయిల విషయంలో ఈ వివాహ అవకాశాలు మరింతగా మెరుగుపడతాయి. ఎందుకంటే అమ్మాయిలకు గురుడు భర్తకు కారకుడు.
జాతక చక్రంలో మీది వృశ్చిక లగ్నం అనుకుంటే మీ ఐదవ స్థానాధిపతి అయిన గురుడు, తొమ్మిదవ స్థానాధిపతి అయిన చంద్రుడు లేదా గురుడు, శుక్రుడు మీ జాతక చక్రంలో వృషభ, కన్య, వృశ్చిక, మకర రాశుల్లో ఎక్కడైనా ఉంటే అప్పుడు కూడా మీకు మే రెండు రెండు వేల ఇరవై ఐదు లోపు వివాహమయ్యే అవకాశం ఉంది.
జాతక చక్రంలో మీది మకర లగ్నమై ఉంటే మీ ఏడవ స్థానాధిపతి అయిన చంద్రుడు మీ జాతక చక్రంలో వృషభ, కన్యా, వృశ్చిక, మకర రాశుల్లో ఎక్కడైనా ఉంటే అప్పుడు మీకు మే రెండు రెండు వేల ఇరవై ఐదు లోపు వివాహమయ్యే అవకాశం ఉంది.
జాతక చక్రంలో మీది మీన లగ్నం అయి ఉంటే లగ్నాధిపతి అయిన గురుడు, ఐదవ స్థానాధిపతి అయిన చంద్రుడు మీ జాతక చక్రంలో వృషభ, కన్య, వృశ్చిక, మకర రాశుల్లో ఎక్కడైనా ఉంటే అప్పుడు కూడా మీకు మే రెండు రెండు వేల ఇరవై ఐదు లోపు వివాహమయ్యే అవకాశం ఉంది.
జాతక చక్రంలో మీది కర్కాటక లగ్నమై ఉంటే మీ లగ్నాధిపతి అయిన చంద్రుడు, తొమ్మిదవ స్థానాధిపతి అయిన గురుడు లేదా శుక్రుడు మీ జాతక చక్రంలో వృషభ, కన్యా, వృశ్చిక, మకర రాశుల్లో ఎక్కడైనా ఉంటే అప్పుడు కూడా మీకు మే రెండు రెండు వేల ఇరవై ఐదు లోపు వివాహమయ్యే అవకాశం ఉంది.
మిగతా లగ్నాల వారికి సూచన.
మీ జాతక చక్రంలో గోచార గురుడి ప్రభావం లగ్నాధిపతిపై, సప్తమ స్థానాధిపతిపై, ఐదవ స్థానాధిపతిపై, తొమ్మిదవ స్థానాధిపతిపై లేదా శుక్రుడిపై కనుక పడినట్లయితే అటువంటి వారికి కూడా మే రెండు రెండు వేల ఇరవై ఐదు లోపు వివాహమయ్యే అవకాశం ఉంది.
గుర్తుంచుకోండి, మీ జాతక చక్రాలలో ఏడవ స్థానం బలంగా ఉండి దెబ్బతినకుండా ఉన్న వారికి మాత్రమే ఈ ఫలితాలు వర్తిస్తాయి.